వాటర్ ఆపిల్ ఇప్పుడు మార్కెట్లో డిమాండ్లో ఉన్న పండు. ఈ పండును గురించి తెలిసిన వాళ్ళు దాన్ని తినకుండా ఉండరు. ఖరీదైన పండ్లలో మంచి పోషక ఆరోగ్య విలువలు ఉంటాయన్న భ్రమలో చాలామంది పోషక విలువలు దండిగా ఉండే ఇలాంటి వాటర్ యాపిల్స్ను తినకుండా వదిలేస్తున్నారు. వాటర్ యాపిల్ నిజంగా అన్ని రకాల విటమిన్, మినరల్స్, పోషక విలువలు ఉన్న పండు. ఆసియా దేశాల్లో విస్తారంగా పండుతుంది. వాటర్ యాపిల్స్ కాపుకి చెట్టు కొమ్మలు నేలకు వంగిపోయేంతగా ఉంటాయి. ఒక్కో చెట్టుకు ఆకుల కంటే కాయలే ఎక్కువగా ఉంటాయి. వాటర్ యాపిల్స్లో 93% నీరు, మిగిలిన 7%లో ఉండే విటమిన్లు, పోషక విలువలు ఇవన్నీ కూడా మనిషి ఆరోగ్యానికి మంచి చేసే పదార్థాలు. వాటర్ యాపిల్స్లో పొటాషియం, సోడియం ఉండడంతో ఇది డీహైడ్రేషన్ వల్ల కలిగే కండరాల నొప్పులను సమర్థవంతంగా పోగొట్టి కండరాలకు బలాన్ని ఇస్తుంది. ఈ పండులోని నీటి శాతం వల్ల ఎండాకాలం డీహైడ్రేషన్ బారిన పడకుండా మనల్ని మనం కాపాడుకోవచ్చు. మద్యపాన ప్రియుల లివర్కి వాటర్ యాపిల్ బ్రహ్మాండంగా పనిచేస్తుందని చెప్తున్నారు. దీనిలో షుగర్ శాతం కూడా తక్కువగా ఉండడంతో డయాబెటిస్ రోగులు వాటర్ యాపిల్స్ను తినవచ్చునని డాక్టర్లు కూడా చెప్తున్నారు. వాటర్ యాపిల్స్లో పీచు పదార్థం కూడా ఉండడంతో మలబద్ధకంతో బాధపడే వారికి ఇది మంచి పండు. వాటర్ యాపిల్స్ తింటే రక్తంలో మనిషికి మంచి చేసే HDL cholesterol స్థాయిని పెంచి చెడు LDL cholesterol తగ్గిస్తాయని చెప్తున్నారు. వాటర్ యాపిల్స్లో ఉండే సి విటమిన్ వ్యాధి నిరోధక శక్తిని పెంపొందించేందుకు సహకరిస్తుంది. అందువల్ల వాటర్ యాపిల్స్ అని చులకనగా చూడొద్దని పోషకాహార నిపుణులు చెప్తున్నారు.
నేను కొట్టేయబోతే రమణయ్య నిండు అంత కాసినాయమ్మా కొట్టేయబాకని అద్దాడు చెట్టు.